నేనట్టిగా పోతలేను నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్లా వండవేటి నన్ను నలుగురు ఎత్తుకొని నన్ను పది మంది మొత్తుకుంటా నన్ను కోటింటి గొత్తతోటి నన్ను శాలింటి బట్టతోటి ఇయ్య మాదిగింటి దప్పుతోటి నన్ను దాయాన దప్పుళ్లతోటి నన్ను సున్నాయి సప్పుళ్ళతో నన్నల్ల ఎత్తుకొని ఇయ్య మీరల్ల పోయినారా ఇయ్య దింపుడు గల్లకాడా అయ్య నన్ను కింద దించినారా నా చెవులను నన్ను బాపాని పిలిచినారా నన్ను పిలిచినారా నా అయ్య నా కొడుకునారా నా మనవలు మనవరాళ్ళు నన్ను తాతని పిలిచినారా మీరు విలిసినా పిలుపులేమో నా గందపాయమునగా నేనెళ్ళి పోతయున్నా